ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధం అధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, tiruppavai దివ్య ప్రబంధం ఆండాళ్ తల్లి మనకు అందించింది. అందులో మనం రోజు ఒక్కొక్క పాసురాన్ని చెప్పుకుంటూ నిన్నటితోటి ఇరవై ఎనిమిది పాసురాలని చక్కగా పూర్తి చేసుకున్నాం. ప్రతి గ్రంథంలో కూడా చివరి భాగాన్ని, చివరి శ్లోకాలు కానీ పాసురాలు కానీ ముగింపుగా ఉండేటువంటి దాన్ని ప్రత్యేకం చదవడం అనేటువంటిది శాత్తు పాసురాలు అంటారు వాటిని. అలాంటి పాసురాలలో ఇవాళ ఇరవై తొమ్మిదవ పాసురం సిత్తం సిరిగాలే వందున్న ఇచ్చే విత్తు అనేటువంటి పాసురం. ముందు పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. సిత్తం సిరుగాలే వందు ఉన్నై చేవిత్తు ఉన్ పొత్తామరై అడియే పోత్వం పొరుள் கேளாய் பெத்தம் மேயத்துண்ணும் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாது இத்தை பறை கொள்வான் அன்றுகான் கோவிந்தா எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடுத்தோமே யாவோம் உனக்கே நாம் ஆட்செய்வோம் மத்தை நங்காமங்கள் மாத்து ஏலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. సిత్తం సిరిగాలే వందు ఉన్నై చేవిత్తు. గోపికల యొక్క ఆ భాషని ఆండాళ్ తల్లి ఎంత చక్కగా అర్థం చేసుకుందో, తాను ఆ కట్టు ఆ బొట్టు అవన్నీ స్వీకరించడం వల్ల భాష కూడా వారి భాషే వచ్చేసింది. చాలా అందంగా ఉంటుంది. సిత్తం సిరుగాలే వందు అంటాం. సిరుకాలము అంటారు, చిన్న కాలము అంటారు. చిన్న కాలము అంటే ఏమిటండి? తెల్లవారుజాము అని అర్థం. హాయిగా తెల్లవారుజామున వచ్చాం, లేకపోతే సుప్రభాత సమయంలో వచ్చాం, లేకపోతే అరుణోదయ కాలంలో వచ్చాం, ఇలాంటి పదాలు ఏమనదు. సిత్తం సిరుకాలే వందు, అంత చల్లగా ఉండేటువంటి అందమైనటువంటి చిన్న కాలంలో అంటే తెల్లవారుజామునే బయలుదేరి మేము వచ్చి ఉన్నై చేవిత్తు నిన్ను సేవించుకుని ఉన్ పొత్తామరయ్యడియే పోత్తుం పొరుள் కేళాయ్, నీ బంగారం లాంటి పాదాలయ్యా, నీ పాదాలు స్పృహణీయాలు అంటారు. చూసిన కొద్దీ చూడాలి అనిపించేటువంటి పాదాలు. శంఖము, రథాంగము, చక్రము ఇవన్నీ ఉన్నటువంటి దివ్యమైనటువంటి పాదాలు. అలాంటి పాదాలని గురించి ఒక్కసారి వాటికి దాసోహం పెట్టుకుని ఉన్ పొత్తామరై అడియే పోతుం, వాటికి మంగళాశాసనాలు చెయ్యాలి అనేటువంటిది అభిప్రాయం. పొరుళ్ కేళాయ్, అందులో ఉండే అంతరార్థం ఏదో ఒకటి తెలుసుకో. ఆ సరే ఈ పర తీసేసుకోండర్రా ఇచ్చేస్తున్నాను అని ఓ తప్పటి తీసుకువచ్చాడు. నాయన పర అంటే అది కాదు అని. మొత్తం ముప్పై పాసురాలు జరిగినటువంటి కథా విధానంలో అసలు విషయం ఏమిటో ఆండాళ్ తల్లి ఇవాళ పాసురంలో మనకి అందిస్తోంది అన్నమాట. పర అంటే కైంకర్యము అని అర్థము అని మనకి సంప్రదాయంగా చాలా విశేషార్థాన్ని చెప్తారు. ఈ పర అనే మిషన్ పెట్టి ఏవేవి కోరిందో ఆండాళ్ తల్లి చూడండి. పెత్తమ్మేయత్తుణ్ణం కులత్తిల్ పెరిందు, నిన్న చెప్పుకున్నామే కరవైగల్ పిన్సెండ్రు కానం సేరుందుంబోమని. అలాగ అడవికి వెళ్ళి తినేటువంటి ఆ పశువుల వెంట వెళ్ళి తిండే ప్రధానంగా భావించేటువంటి కులంలో మేము పుట్టి పిరందని కుత్తేవల్, మా భాగ్య విశేషం చేత నువ్వు కూడా అదే వంశంలో పుడితే అలాంటి నీతోటి కుత్తేవల్ అంతరంగ కైంకర్యము, నీకు మేము ఎప్పుడూ కూడా మంచి సేవ చేసుకోవాలి. కొల్లామల్ కుత్తేవల్ ఎంగళై కొల్లామల్ పోగాదు, ఈ అంతరంగ కైంకర్యాన్ని వద్దు అనేటువంటి ఒక అవకాశం లేదు లేదు లేదు. అంటే మేము నీకు సేవ చేసుకోవడం కోసమే వచ్చాం, ఏదో పర ఇచ్చేసి వదిలించేసుకుందాం వీళ్ళని అనుకోకయ్యా, నీ సేవ చేయడం కోసమే మేము వచ్చాము. ఇత్తై పరై కొள்వాన్ ఇంద్రుగాన్ గోవింద, ఇత్తై పరై ఈ పరని తీసుకొని ఇంతే అనుకోవడం కాదు గోవింద అంటారు. ఇండ్రు పరై కొ ఇప్పుడు మేము ఇది తీసుకు వెళ్ళిపోవడం కాదు, ఇంత మాత్రమే కాదు, ఇది తీసుకు వెళ్ళడమే కాదు గోవిందా అని పిలుస్తారనమాట. మూడవ పాసురంలో కూడా చక్కగా గోవిందనామాన్ని పిలుస్తూ మరి ఏం కావాలి మీకు మీకు అంటే ఎత్తైకుం ఏజేజు పిరవైక్కుం ఉందన్నోడుతోమే యావోం ఉనక్కే నామాట్ చేయవోం. ఏడు ఏడు జన్మలకి కూడా సప్త సప్తచ సప్తచ అని అంటారే, అలాగే ఏడేడు జన్మలకి కూడా మేము ఏడు ఏడు అంటే ఒక ఏడుగా తీసుకోవాలా, ఈరేడు పద్నాలుగా, లేకపోతే సప్త సప్తచ సప్తచ అంటే ఇరవై ఒకట, అంటే ఒక ప్రయోగంలో ఒక వైశిష్ట్యం అన్నమాట. దశ పూర్వేషం దశాపరేషం అన్నట్లుగా అన్ని జన్మలలోనూ సతతము అనే అనే దానికి చక్కటి ప్రయోగం. ఏజేజు పిరవిక్కుం ఉందన్నోడుత్తోమే యావోం ఉనక్కే నామాట్ శైవం, నీకే సేవ చెయ్యాలనుకుంటున్నాం, అంతరంగ కైంకర్యం నీకే చెయ్యాలనుకుంటున్నాం. మత్తైనం కామంగళ్ మాత్, మిగిలిన కోరికలేవి లేకుండా చెయ్యవయ్యా. చాలా ప్రధానమైనటువంటి పాసురంలో ఖండంగా మనం దీన్ని తీసుకోవాలి అని. అంటే జీవుడికి ఉండాల్సినటువంటి కొన్ని లక్షణాలని ఈ పాసురంలో చెప్తూ ద్వయమంత్రం యొక్క ఉత్తరార్థమైనటువంటిది శ్రీమతే నారాయణాయ నమః అనేటువంటి అర్థాన్ని ఇందులో ఆండాళ్ తల్లి మనకి ప్రతిపాదిస్తుందనమాట. ఏమిటి అంటే మొట్టమొదటిది ప్రాప్యత్వర అని ఒకటి ఉండాలి. అంటే నీ దగ్గరికి రావాలి, తొందరగా రావాలి అని. అది మొదటి పాదంలో చెప్పేసింది. సిత్తం శ్రీగాలే వందు, తెల్లవారుజామునే లేచి వచ్చేసాం అంటే అది ఏమైంది? ప్రాప్యత్వర అయింది. వచ్చి ఏం చేస్తారు కదా, ఒక సాధనం నిన్ను సేవించడము, నీకు మంగళాశాసనం చేయడమే అనేది తర్వాత పాదంలో చెప్పిందనమాట. ఒక ఆర్తి అనమాట. అంటే ఇంకా మేము రాకుండా ఉండలేక వచ్చేసాము అనేటువంటిది. పెత్తమ్మే ఎత్తన్నం కులత్తిల్ పిరందు నీ కుత్తేవలింగళై కొల్లామల్ పోగాదు అని. అంటే ఇంకా మత్తైనం కామంగళ్ మాత్తు, ఇంకా ఏవీ అక్కర లేకుండా, అంటే మనకు అక్కర్లేని వాటిని ముందు దూరం చేసుకుని కావలసినటువంటి దాన్ని భగవత్ పాదారవిందాల్ని సేవించడము అనేటువంటిది ఈ గొల్ల కులంలో పుట్టిన మాకు, మాకంటే ముందు మా వంశంలో జన్మించిన నిన్ను అనుసరించి మేము పుట్టడం వల్ల మేము పొందినటువంటి పుణ్యం ఇంత అంతా కాదయ్యా. అది అంతేకాదు, ఊరికే కావాలి అనుకుంటే సరిపోదయ్యా, క్షమాపణ కూడా, మేము చేసినటువంటి తప్పులన్నీ కూడా నువ్వు క్షమించాలి. ఏజేజు పెరువిక్కం ఉందన్నాడుతోమే యావం ఉనక్కే నామాట్ చేయవం, నీకే సేవ చేయాలనుకుంటున్నాం. మత్తైనం కామంగళ మత్, ఇవన్నీ సంప్రదాయమైనటువంటి విషయాలన్నమాట. అక్కర్లేని వాటిని దూరం చేసుకోవడం. మనకి శరణాగతి అనేదానికి కొన్ని అంగాలు చెప్తారు. ప్రాతికూల్యస్య వర్జనం, ఆనుకూల్యస్య సంకల్ప. అక్కర్లేని దాన్ని దూరం పెట్టడం, కావలసిన వాటిని మనం దగ్గరికి తెచ్చుకోవడము అనేటువంటిది, ఎవరు రక్షిస్తారో నిష్కర్షగా చెప్పడము అనేటువంటిది, ఉనక్కే నామాక్షేవం, నీకే అనేటువంటి ఒక మాటని చెప్పడం ద్వారా అన్నమాట. అసలు ఈ శ్లో ఈ పాసురంలో మూడు మంత్రాల యొక్క సారము దాన్ని చాలా అద్భుతంగా సమన్వయించి చెప్తారు. tiruppavai మనకి నమ్మాళ్వార్ల యొక్క తి తిరువాయిమొళి కంటే కూడా గొప్పది అని ఒక అద్భుతమైన వ్యాఖ్యానాన్ని అందిస్తారు అన్నంగరాచార్య స్వామి వారు వంటి వారు. ఏమిటి అంటే తిరువాయిమొళిలో మొదటి ఆరు పదులు వాటి యొక్క వివరణే మనకి తర్వాత నాలుగు పదులు. కాబట్టి మొదట ఆరు పదులు అవగానే ఒక శాత్తుమర అని ఉలగముండ పెరువాయ అనేటువంటిది ముగింపు అని చెప్పి ఒక శాత్తుమర చేస్తారనమాట. ద్వయమంత్రం యొక్క ఉత్తరార్ధాన్ని ముందు చెప్పి పూర్వార్ధాన్ని చెప్తుంది. ఇక్కడ ఆండాళ్ తల్లి మొత్తం ద్వయమంత్రార్థాన్ని అంతటినీ కూడా చాలా అద్భుతంగా ఇందులో అలాగ నిబిడీకృతం చేసి అడుగడుగునా కూడా ఆ ద్వయమంత్రార్థ వివరణని, ఆ చరమశ్లోక వివరణని అన్నిటినీ కూడా మనం చెప్పుకున్నామే. ఆ పాసురాలన్నిట్లోనూ పాడగమే అనగానే అది చరమశ్లోకము ఇలాగ చెప్పుకున్నామే. అలాగ మంత్రత్రయ అర్థాన్నంతటినీ కూడా అందులో పిండీకృతం చేసి ఆండాళ్ తల్లి మనకి అందించింది అని అంటారనమాట. అలాగా ఎన్ని జన్మలకైనా సరే మేము నీతోటే బంధం కలిగి ఉండాలి. బం జన్మ వద్దు అనలేదు గోదాదేవి. చాలా విశిష్టమైనటువంటి మాట ఏంటంటే ఏడేళ్ళు పెరవెక్కం, ఏడేళ్ళు ఎన్నైనా సరే అవని ఏడు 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 జన్మలకి కూడా నీ సంబంధం ఉంటే చాలు. నీ సంబంధం ఉన్నప్పుడు మాకు ఎక్కడ పుడితే ఏమిటి ఏమిటి, అదే గనక లేకపోతే సాహాని తన్మహచ్ఛిద్రం, భగవత్ సంబంధం లేనాడు అది అనవసరమైనటువంటి జన్మ. అసలు నిన్ను పూజించేటువంటి అవకాశం ఉన్న జన్మ వచ్చినప్పుడు పరమపదం కూడా మాకు అక్కర్లేదు అని ఆళ్వార్లందరూ చెప్పినట్లుగానే ఆండాళ్ తల్లి కూడా ఇందులో ఏజేಳು పెరువెక్కుం దన్నోడుతోమే యావోం ఉనకే నామాక్షేవం అనేటువంటిది. అంతేకాదు ఇందులో చాలా విశిష్టమైనటువంటి ఇంకో మామూలుగా దివ్యస్థలాన్ని ముందు చెప్పేసుకుందాం. ద్వారక అనేటువంటి దివ్యస్థలాన్ని ఇందులో చెప్తారనమాట. మనకి ద్వారకా నగరం చాలా ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రం, దివ్య తిరుపతుల్లో ఒకటి. ఒక ద్వారక కాదండి, అసలు అటువైపు పెడితే పంచద్వారకలు అనేటువంటి ఉన్నాయి. ఒక్కొక్క చోట ఒక విశిష్టమైనటువంటి చరిత్ర శ్రీకృష్ణ సంబంధాన్ని కలిగి ఉంది. అందులో ముఖ్య ద్వారకలోనేమో ఎనిమిది మంది అష్టమహిషులతో కూడా విరాజమానుడై స్వామి ఉన్నాడు అని ఆళ్వార్లు వర్ణించినటువంటి పాసురాలు చాలా ఉన్నాయి. ఆ పాసుర ఖండాలు ఈ ఈ పాసురంలో ఉండడం వల్ల ఇక్కడ ద్వారక అనేటువంటి విశేష విషయాన్ని గురించి చెప్తారు అన్నమాట. అలాగే మనకి రామానుజ సంబంధం తీసుకోవాలి అంటే మొత్తం పాసురం అంతా రామానుజ సంబంధంగానే ఉంటుంది. సిత్తం సిరిగాలే వందున్నై చేవిత్తు ఉన్ పొత్తామరై అడియే పోత్తం, పొత్తామరై స్పృహణీయమైన బంగారం లాంటిది. రామానుజుల వారు యో నిత్యం అచ్యుత పదాంబుజ యుక్మ రుక్మ వ్యామోహత తదితరాణి తృణాయమైన, భగవంతుడి పాదాలే బంగారం బంగారం అని మిగిలిన వాటి అన్నిటినీ కూడా గడ్డిపోచటిలాగా తీసి పాడేశారు. పొత్తామరయ్యడి అంటే పొన్ను, బంగారం లాంటి పాదాలు భగవద్ రామానుజులు ఎలా మనకి అందించారు ఒక ఆచార్య స్థానంలో ఉండి, నువ్వు వచ్చి మా వంశంలో అవతరించావు అన్నట్లుగా భగవద్ రామానుజులు వచ్చి ఈ లీలా విభూతిలో అవతరించారు. వారు వచ్చి అవతరించడం వల్ల ఒక సమత్వం, సమతామూర్తి మహానుభావులు ఎక్కడికక్కడ ఒక దివ్యత్వాన్ని లోకంలో గోవిందనామానికి కూడా భగవద్ రామానుజులే సరిపోతారు అంటారు. ఎలాగంటే గో అంటే వాక్కు కాబట్టి ఆ బ్రహ్మసూత్రాలకి వాటికి కూడా అత్యద్భుతమైనటువంటి గ్రంథాలని, వ్యాఖ్యానాలని రచించి, వేరుగా నవ గ్రంథాలని రచించి మణుల్లాంటి అర్థాలన్నిటినీ కూడా అందులో పొదిగినటువంటి భగవద్ రామానుజుల యొక్క సంబంధాన్ని కూడా మనకి అందులో చెప్తారు అన్నమాట. ఇలాగా సిత్తం సిరిగాలే వందు ప్రభాత సమయం యొక్క వైలక్షణ్యాన్ని చాలా బాగా చెప్తారు వ్యాఖ్యానంలో. మనకేమో అసలు ఆ ప్రభాతం అంటే ఎలా ఉంటుందో తెలియనే తెలియదు. మన జీవితంలో ఎప్పుడు ప్రభాతం అవుతుంది? సుప్రభాతం అంటే అన్ను నాన్ పిరందిలేన్ పిరందపిన్ మరందిలేన్ అంటారు. అప్పుడు నేను పుట్టలేదు, ఇప్పుడు నేను పుట్టాను అంటే నాకు ఆచార్య సమాశ్రయ సమాశ్రయణం అయిన రోజునే నాకు జన్మ వచ్చింది, అంతకుముందు జన్మే లేదు అని. ఎందువల్ల అనంటే అద్యమే సఫలం జన్మ సుప్రభాతాచ మేనిస. ఈ వాటికి నా జన్మకు ఒక సార్థక్యం అనేటువంటిది వచ్చింది, లేకపోతే ఏమైపోదుమో అని. మనకి భగవత్ సంబంధమే లేకపోతే జీవితం ఏమైపోయేదో అని పోతనామాత్యుల వారు మంచి మంచి పద్యాలు రచిస్తారండి. సంసార జీమూత సంగంబు విచ్చునే చక్రిదాస్య ప్రభంజనములేక తాపత్రయీభూత దావాగ్నులారునే విష్ణు సేవా అమృత వృష్టి లేక సర్వంకషాగౌగ జలరాసులింకునే హరిమనీషా బడబాగ్ని లేక ఆ ఘన విపద్గాఢంధకారంబులడగునే పద్మాక్షుర వినుతి ప్రబలు లేక. ఏమి పద్యాలు రచించారండి పోతనామాత్యుల వారు. ఇవాళ ఉనక్కే నామాక్షేమం, నీకే మేము సర్వవిధ కైంకర్యం చేయాలి అంటే అలా చెయ్యకపోతే సంసార జీమూతాలు కాల మేఘాలన్నమాట ఓ కమ్ముకను వచ్చేస్తూ మీద పడిపోతూ ఉంటాయి అని. అది చక్రిదాస్య ప్రభంజనం గనక జరిగింది అంటే శ్రీమన్నారాయణుని యొక్క పాదాలను గనక మనం ధ్యానించామంటే ఎక్కడ అక్కడ వాయువు వచ్చి ఆ మేఘాలు చల్లా చెదరైపోయినట్లుగా అవుతుంది. తాపత్రయీభూత దావాగ్నులున్నాయే, మనకి మూడు తాపత్రయాలున్నాయి, చాలాసార్లు చెప్పుకున్నాం. ఆధ్యాత్మికం, ఆదిదైవికం, ఆది భౌతికం అని చెప్పి రకరకాల బాధలు మన్ని మండింప చేస్తూ ఉంటాయి. నిప్పుల్లో పెట్టి కాల్చేసినటువంటి బాధ మనకి కలుగుతూ ఉంటుందన్నమాట. విష్ణు సేవ అమృత వృష్టి లేక. భగవద్ధ్యానము అనేటువంటిది ఒక అమృతం అలా పడేటప్పటికీ ఈ మంటలన్నీ కూడా చాలా చక్కగా చల్లారిపోతాయి అని చెప్పి భగవత్ సంబంధం ఎంత గొప్పది అనేటువంటిది సంబంధార్థాన్ని ఒక్కొక్క ప పాదములో ఒక్కొక్క అర్థాన్ని ఎలాంటి కాలంలో వచ్చాం, ప్రాప్య త్వర తొందరగా వచ్చేయాలి, సిత్తం సిరిగాలే వందు వచ్చి ఏం చేశారు, ఒక నిన్నే సేవించాలి, ఉన్ పొత్తామరయ్యడియే. ఆ ఆరు గుణాలకి ఈ ఆరు పాదాల్లో ఆరు రకాలైనటువంటి అత్యద్భుతమైనటువంటి సమన్వయ భావాల్ని మనకి అందిస్తూ ఉంటారనమాట. అంతేకాదండి, ఎప్పుడూ కూడా భగవద్ధ్యానమే చేస్తూ భగవత్ సంబంధాన్నే కోరుకోవాలి. ఇది లోకంలో లౌకిక సంబంధాలలాగా పొమ్మంటే పోయేటువంటి సంబంధం కాదు అని ఇక్కడ మనకి భగవంతుడితో మనకి ఉన్నటువంటి నవవిధ సంబంధాలు పితాచ రక్షక శేషి అని తిరుమంత్రార్థ వైభవంలో ఏ నవవిధ సంబంధాలని చెప్పారో వాటన్నిటినీ కూడా ఒక్కసారి ఆండాళ్ తల్లి మళ్ళీ గుర్తు చేసి, కాబట్టి ఇది మనం తెంచుకుందామన్నా తెగిపోయేటువంటిది కాదు. మరి ఎందుకండి ఇలాంటి సంబంధాలన్నీ తెలుసుకోకుండా మనుషులు ఇలా అయిపోతున్నారు అంటే, మత్ పాపమేవ హి నిదాన మముష్య నాణ్యత్, నా కర్మ, నేను ఏం పాపం చేసుకున్నానో ఈ విశేషాలన్నీ తెలిసి కూడా నేను అభ్యాసంలోకి తీసుకొని రాలేక పోతున్నాను అని ఆర్తుడైనటువంటి జీవుడైనటువంటి వాడు ఏవేవి చెయ్యాలో ఏవేవి చెయ్యకూడదో అనేటువంటి ఒక అద్భుత భావాన్ని అసలు మొత్తం దీన్ని శాత్తు పాసురంలో మొదటి పాసురము అంటారు, ముగింపు పాసురంలో మొదటి పాసురము అని అంటారు. ఏమిటి ఇందులో ఉన్నటువంటి గొప్పతనము అంటే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన స్వామి వచ్చి ఈ లోకంలో వెలిశాడు. ఆ స్వామి దగ్గర ఉండే భగవద్ రామానుజులు వచ్చి ఈ లోకంలో వెలిశారు. వేదాంత వీధుల విహరించు విన్నాణి విహరించు కాంతార వీధులందు. మా కోసం నువ్వు ఎంత కష్టపడ్డావయ్యా, వేదాంతాలలో ఉపనిషత్తులతోటి ప్రతిపాదింపబడేటువంటి దైవాన్నివి నువ్వు వచ్చి ఇక్కడ ఈ అడవులలో మాతోటి ఇలా తిరిగావా తండ్రి అని చెప్పి ఒక్కసారి ఆ మూర్తిని తలుచుకునేటప్పటికిట పోతనామాత్యుల వారు మనకి నిర్దేశించినట్లుగా ఎంత అందమైనటువంటి మూర్తో, ఎంత బంగారం లాంటి కాళ్ళంటే ఏమిటి బంగారం అండి అవి, మనకి చాలా ఇష్టమైన పిల్లల్ని నా బంగారు కొండే అంటాం. అంటే అంతకి మించినటువంటి దిక్కు మనకి వేరొకటి లేదు అని పరమాత్మకి చెప్పడంలో ఆ అనుబంధాన్ని చెప్పినటువంటిది. అంత అందగాడండి పరమాత్మ అంటే. నల్లని వాడు పద్మనయనంబులవాడు కృపారసంబు పైజల్లడివాడు నవ్వురాజిల్లెడు మోమువాడు. అబ్బో ఇలాగ ఎన్ని వర్ణించేశారో కదా. అలాంటి పరమాత్మతో ఉండేటువంటి బంధాలు ఏవీ కూడా మనం పోగొట్టుకుంటే పోయేవి కాదు. కాబట్టి నిన్ను చిన్న పేర్లతో పిలిచాము, అంటే గోవిందనామం వచ్చాక నారాయణ నామాన్ని తలచడం అనేటువంటిది విశాలగా పెద్ద రాజ్యానికి రాజైనటువంటి వాడిని ఓ కుగ్రామానికి రాజుగా పిలిస్తే ఎలా ఉంటుందో ఈ నామంలో కూడా పోలిక అలాగే చెప్తారనమాట. అలాంటి కృష్ణ నిన్ను సేవించడం కోసమే మేము వచ్చాము అని గోపికలు తమలో ఉండేటువంటి ఆకించన్యత్వం అంటారు. అంటే తమలో ఉండేటువంటి తక్కువదనాన్ని స్వామి దగ్గర విన్నవించుకుంటూ నీవే మాకు రక్షకుడివి, అనన్య శరణత్వం, అనన్య భోగ్యత్వం, అదే ఇలాంటి మాటలన్నీ కూడా ఒక్కసారి సంప్రదాయాన్నంతటినీ ముద్ద చేసి ఆండాళ్ తల్లి మనకి ఈ పాసురంలో అందించింది. మనం చక్కటి భోగి కళ్యాణ సందర్భంగా అమ్మ ఆ రంగనాథుణ్ణి వివాహం చేసుకున్నటువంటి అద్భుత ఘట్టంలోకి వచ్చేసాం ఇవాల్టి పాసురంలో. ఇంకా భోగి అంటే ఏమిటండి అంటే ఆత్మ పరమాత్మ యందు భోగమును చెందుటే భోగి అనేటువంటి పండగ అనేటువంటి విశేషాలన్నీ కూడా మనం కొంచెం కొంచెంగా స్పృశిస్తూ ముందుకు సాగుతున్నాం. రేపటితోటి ఈ అద్భుతమైనటువంటి tiruppavai దివ్య ప్రవచన అదృష్టం అనేటువంటిది మనకి రేపటితో పూర్తి అవుతుంది. జై శ్రీమన్.